Hello hi friends, welcome to Happu cooking. ఇవాంటి మన కిచెన్లో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ కాజు పకోడీ. ఈ చికెన్ కాజు పకోడీ పైన క్రిస్పీగా, లోపల మొత్తం చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. ఈ చికెన్ పకోడీ ఈవినింగ్ స్నాక్స్ లాగైనా లేదంటే సైడ్ డిష్ లాగైనా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. నేను చెప్పడం కన్నా ట్రై చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుంది టేస్ట్ అనేది. మరి ట్రై చేయాలంటే వీడియోలోకి వెళ్ళిపోవాలి కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను. దాని తగ్గట్టుగానే మీకు మెజర్మెంట్స్ అనేవి చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చికెన్ బాగా శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మీకు వీలైనంత వరకు బోన్లెస్ చికెన్ తీసుకోవడానికి ట్రై చేయండి. బోన్లెస్ చికెన్ అయితే మనకి పకోడీకి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఒక వెడల్పాటి ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పును యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ఐదారు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఐదు టీ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకొంచెం స్పైసీనెస్ కావాలనుకుంటే ఇంకా రెండు టీ స్పూన్లు అయినా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షన్ మాత్రమే, కావాలంటే మీరు దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేటట్టుగా ఒక ఐదారు నిమిషాల పాటు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక ఐదు వరకు ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరి పక్కన పెట్టేసుకున్న అల్లం వెల్లిపాయల పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలి. అందులోనే ఒక పది రెమ్మల వరకు కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం బాగా కలుపుతుంటుంటే చికెన్కి మసాలాని బాగా పడతాయి అన్నమాట. అందుకని ఒకటి ఒకటి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక పది వరకు చీల్చిన పచ్చిమిరపకాయలని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కేజీన్నర చికెన్కి ఒక కప్పు జీడిపప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మరొక ఐదారు నిమిషాల పాటు ఈ విధంగా అదిమి పెడితే మసాలా మొత్తం చికెన్కి బాగా పడతాయి అన్నమాట. ఒక ఐదారు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. కేజీన్నర చికెన్కి నాకు రెండు కప్పుల కార్న్ఫ్లోర్ అయితే పట్టిందనమాట. అందుకని కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా అయిపోయినా కూడా మనకి టేస్ట్ అనేది అసలు బాగోదు. అందుకని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి.
ఈ విధంగా బాగా కలిపేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. అప్పటి వరకు మనం డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం. ఒక ఐదారు నిమిషాల తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోనే పకోడీలాగా చికెన్ పీసెస్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మంటని హై ఫ్లేమ్ పెట్టేసుకొని అటు ఇటు కలుపుకుంటూ ఉండాలన్నమాట. మంటని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసుకుంటే మనకి చికెన్ అనేది మెత్తగా ఉడికేస్తుంది, క్రిస్పీగా రాకుండా. అందుకని మంటని హై ఫ్లేమ్ పెట్టేసుకొని చికెన్ పీసెస్ని మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఒక పది పన్నెండు నిమిషాలకి ఈ విధంగా క్రిస్పీగా తయారవుతాయి అనమాట. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం మొత్తాన్ని కూడా. మిగతా చికెన్ పీసెస్ని కూడా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలన్నమాట. యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ పకోడీ ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను మీకు. పైన మొత్తం క్రిస్పీగా, లోపల మొత్తం చాలా సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంట్లో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది. మరి మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అని నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.